దసరా వచ్చేస్తుంది. miniature Kadambam ఎక్కడ దొరుకుతుంది? అమ్మవారికి miniature కదంబంతో పూజ చేసుకోవాలి. పూజ గదిలో miniature Kadambam ప్లాంట్ని పెట్టుకోవాలి. ఇటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళందరూ కూడా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూడడమే కాదండి, కామెంట్ చేయడం కూడా ముఖ్యమే. ఎందుకంటే మీలో ఒకరిని సెలెక్ట్ చేసి వారికి ఈ miniature కదంబాన్ని గిఫ్ట్గా పంపించాలనుకుంటున్నాను.
భగవంతుని సృష్టిలో అద్భుతమైనదండి ఈ కదంబ వృక్షం.
మీరు చేయవలసిందల్లా వీడియోలో.
అసలు ఈ కదంబ వృక్షం ఎందుకు సృష్టించబడిందో తెలుసా? ఈ కదంబ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం అంటండి. ఈ కదంబ వృక్షాన్ని అందరూ పెంచుకోలేరు కదా, అంటే ఇది చాలా పెద్ద వృక్షం అయిపోతుంది కదా అని చెప్పేసి మానవుడు ప్రతి సృష్టి చేసిందే ఈ miniature Kadambam. అసలు ఈ miniature కదంబాన్ని ఎందుకు సృష్టించారు, అసలు కదంబాన్ని ఎందుకు సృష్టించారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ miniature Kadambam గురించి ఇన్నిసార్లు వీడియో చేసినప్పుడు ఈ ప్లాంట్ని గిఫ్ట్గా ఇవ్వకపోతే ఏం బాగుంటుందండి. అందుకనే ఈ ప్లాంట్ని నేను గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. అయితే ఇప్పటి నుంచి ఇరవై నాలుగు గంటల లోపుగా ఎవరైతే కామెంట్స్ చేస్తారో వాళ్ళలో ఒకరిని సెలెక్ట్ చేసి నేను ఈ ప్లాంట్ని అయితే గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నానండి. మర్చిపోకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోని కూడా కంపల్సరీ వాచ్ చేయండి. అందులో లక్కీ డిప్ తీస్తానండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఉంటే మనకి పూర్తి డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. అంతే కదండి, ఈ ప్లాంట్స్ని మనం ఎక్కడ తీసుకోవాలి, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇటువంటివన్నీ కూడా ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు ఈ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయండి. సామాన్యులందరూ కూడా తీర్థయాత్రలకు వెళ్ళడం సాధ్యం కాదని చెప్పి భగవంతుడు సృష్టించిన అద్భుతమైన మొక్కేనండి మహావృక్షం ఇది కదంబ వృక్షం. ఈ కదంబ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే కనుక గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం వస్తుందని చెప్పేసి పురాణాల్లో చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్కి ఈ కదంబ వృక్షాన్ని పెంచడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి మన మనుషులు చేసిన ప్రతి సృష్టి ఈ miniature Kadambam. ఇప్పుడు ఈ miniature Kadambam ట్రెండింగ్లో ఉంది కదండి. ఈ miniature Kadambam గురించి ఫస్ట్ వీడియో చేసింది నేనేనని చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. అంత సక్సెస్ఫుల్గా ఈ ప్లాంట్స్ని సేల్ చేసింది కూడా మేమేనన్నమాట. మన నర్సరీ మేళాలో జరిగిన మన స్టాల్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. దాని గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి.
Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కదంబం ప్లాంట్ గురించి చెప్పాలని అనుకుంటున్నానండి. అంతేకాదు, మొన్న మన నర్సరీ మేళాలో జరిగిన మన స్టాల్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. ఎవరి నోట్లో విన్నా సరే భీమవరం బృందావన్ గార్డెన్స్ అని, షేరింగ్ థాట్స్ ప్రసన్న గారు చేసే ఛానల్ ఇదేనని చాలామంది వెతుక్కుంటూ వచ్చి మన స్టాల్లో అయితే మొక్కలు తీసుకోవడం అయితే జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున thanks చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ కదంబం ప్లాంట్ గురించి మీకు ఈ రోజు చెప్పాలనుకుంటున్నాను. మనకి లాస్ట్ టూ డేస్లోని మనకి నర్సరీ మేళాలో లాస్ట్ టూ డేస్లోని కదంబం ప్లాంట్ అందలేదండి. చాలా మందికి చాలా మంది వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కదంబం ప్లాంట్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కార్గో సర్వీస్ ద్వారా మేము ప్లాంట్స్ అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ప్లాంట్స్ తీసుకోవాలని అనుకుంటే కనుక తప్పకుండా మన బృందావన్ గార్డెన్స్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న షేరింగ్ థాట్స్ నెంబర్కి కానీ అలాగే బృందావన్ గార్డెన్స్ నెంబర్కి కానీ మీరు కాల్ చేసినట్లయితే కనుక ప్లాంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము చెప్పడం అయితే జరుగుతుందండి. ఇది పెద్ద పాట్ అండి, ఇది చిన్న పాట్ అనమాట. చాలా మంది పెద్ద పాట్ కాస్ట్ గురించి ఆలోచించి పట్టుకెళ్ళడం మానేశారు. వారి కోసం చిన్న ప్లాంట్స్ కూడా మేము తీసుకురావడం అయితే జరిగింది. అయితే పెద్ద ప్లాంట్స్ అయితే మనకి బడ్స్ తోటి ఉన్నాయి. ఇవైతే ఇంకొక ఆరు నెలల్లో మనకి బడ్స్ అయితే వస్తాయండి. ఆ దయచేసి రీపాట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా రూట్ బాల్ అంతా కూడా కలిసి వచ్చేలాగా మనం రీపాట్ అయితే చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా ప్లాంట్ని తీయడం వల్ల ఏంటంటే అది కదిలిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి కదా. కాబట్టి ఎవరైనా రీపాట్ చేసుకోవాలని అనుకునే వాళ్ళు ఒక డే అంతా కూడా దానికి వాటర్ వేయడం మానేసి చుట్టూ కుండీనంతా కూడా ట్యాప్ చేస్తూ కదిపామనుకోండి, రూట్ బాల్ అంతా కూడా కలిపి వస్తుంది. అప్పుడు మనం పెద్ద ప్లాంట్ పెద్ద పాట్లోకి పెట్టుకుని దాని చుట్టూ మట్టిని వేసామనుకోండి, ప్లాంట్ అయితే ఈజీగా సర్వైవ్ అవుతుంది. అసలు కదంబం ప్లాంట్ని మనం ఎందుకు పెంచుకోవాలి అన్నది ఇప్పుడు చెప్పాలనుకుంటున్నానండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆ కదంబం ప్లాంట్ గురించి, ఈ మీనేచర్ కదంబం ప్లాంట్ గురించి ఫస్ట్ అయితే మన వీడియోస్లోనే స్టార్ట్ అయ్యిందండి. అప్పటి నుంచి చాలా మంది చాలా రకాలుగా వీడియోలు అయితే చేస్తున్నారు. అయితే ఈ కదంబం ప్లాంట్కి ఒక పురాణం కథ ఉందన్నమాట. ఆ చాలా చాలా ప్లాంట్ని కదంబ వృక్షాన్ని, అంటే ఈ చిన్న ప్లాంట్ కదండి, కదంబ వృక్షాన్ని ఆ దేవతలు సృష్టించడం అయితే జరిగిందనమాట. అన్ని చోట్లకి అన్ అందరూ తీర్థయాత్రలకి వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి ఇటువంటి ఒక ప్లాంట్ని పెట్టుకుని దాని చుట్టూ ప్రదక్షిణలు చేసామనుకోండి, తీర్థయాత్రలకు వెళ్ళినంత పుణ్యం అని చెప్పేసి కదంబ వృక్షాన్ని అయితే సృష్టించడం అయితే జరిగిందంట. అయితే ఇప్పుడున్న మన అపార్ట్మెంట్ కల్చర్లో మనం కదంబ వృక్షాన్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అండి. అది చాలా పెద్ద ప్లాంట్ అయిపోతుంది కదా. కాబట్టి ఈ మీనేచర్ కదంబాన్ని కనుక మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇలా మనం టెర్రస్ గార్డెన్లో అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట. పూర్తిగా సన్లైట్ పడే ప్లేస్లో దీన్ని పెట్టుకుని దానికి వాటరింగ్ అన్నది మనం సన్లైట్ని ఎంత అయితే దానికి అందిస్తున్నామో అంత ఎక్కువగా వాటర్ని కూడా అందిస్తూ ఉండాలన్నమాట.
పాట్లో వాటర్ పోసాం కదా అని అనుకుంటే సరిపోదండి, దానికి కింద కూడా రూట్స్ దిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది వృక్ష జాతికి సంబంధించిన ప్లాంట్ కదా, రూట్స్ ఎక్కువగా ఉంటాయి, కింద కూడా దిగిపోతూ ఉంటాయి కదా. కాబట్టి కింద ఒక ప్లేట్ని అయితే అరేంజ్ చేసుకుని ఆ ప్లేట్లో మనం వాటర్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ పైన పడిన వాటర్ అంతా కూడా ఈ కింద ప్లేట్లోకి దిగేలాగా మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే కనుక కిందకి దిగిన రూట్స్ ద్వారా ఇది ప్లాంట్కి అయితే వాటర్ని సప్లై చేసుకుంటుంది.
మనకి నర్సరీ మేళాలో ఫస్ట్ డే బాగానే జరిగిందండి. రెండో రోజు వచ్చేటప్పటికి అక్కడ పర్మిషన్స్ అయ్యో లేవని చెప్పేసి స్టాల్స్ అన్ని క్లోజ్ చేసేయండి అని చెప్పి పోలీసులు వచ్చి చాలా హడావిడి చేశారు. ఆ హడావిడికి పాపం చాలా మంది భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయారు. అంటే మళ్ళీ చాలా దూరాల నుంచి వస్తారు కదా, వాళ్ళందరూ కూడా మళ్ళీ స్టాల్ దగ్గరికి రావాలంటే టైం పడుతుందని చెప్పేసి ఆలోచించి కొంచెం మంది ఆగిపోయారు. అటువంటి వాళ్ళందరూ కూడా ర్యాపిడోస్ కానీ లేదా మన క్యాబ్స్ కానీ ఆటోలు కానీ ఎటువంటివన్నీ బుక్ చేసుకుని మనకి స్టాల్కి అయితే కాల్ చేసి మాకు ప్లాంట్స్ ఈ ప్లాంట్స్ కావాలండి, మీరు మంచి ప్లాంట్స్ చూసి పంపించండి అని చెప్పేసి చెప్పారండి. చాలా ఈజీగా, అంటే ఒక మనిషిని ఇంత ఈజీగా కూడా నమ్మొచ్చా అని అనిపించింది అనమాట. ఎందుకంటే మనకి ఆ అంటే మన మీద వాళ్ళు ఎంత నమ్మకం పెట్టుకున్నారన్నది మాకు అప్పుడే అర్థమైంది. ఆ ఆన్లైన్ లో పే చేసేసామండి, మేము అక్కడికి ఆటోని పంపిస్తున్నాం, మీరు మొక్కలు పంపించండి అని చెప్పేసి బుక్ చేసేసుకున్నారు. అలాగే వర్షాన్ని కూడా లెక్క చేయకుండా చాలా మంది పెద్దవాళ్ళు కూడానండి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ప్రత్యేకంగా మీ స్టాల్ చూడడానికి మేము వచ్చామండి అని చెప్పేసి చాలా మంది అన్నారండి. వాళ్ళందరికీ కూడా పేరు పేరున స్పెషల్ thanks చెప్తున్నానండి. ఆ నేను ఎక్కువగా మా అంటే మిమ్మల్ని కలవడానికే వచ్చాం ప్రసన్న గారు అన్న వాళ్ళతో కూడా నేను ఎక్కువగా మాట్లాడలేకపోయాను, సారీ అండి. ఎందుకంటే నేను అక్కడికి వచ్చింది అక్క వాళ్ళకి హెల్ప్ చేయాలని కదా, ఆ వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుని నేను ప్లాన్స్ చూపించడమే సరిపోయింది. ఎక్కువ నా సబ్స్క్రైబర్స్ తోటి నేను ఎక్కువ కాంటాక్ట్ అవ్వలేకపోయాను. ఆ అయినా సరే అందరికీ కూడా ఆ వచ్చారు, వచ్చి ప్లాంట్స్ తీసుకున్నారు. మీ వీడియోస్ లో చూపించిన ప్లాంట్స్ అన్ని కూడా మాకు కావాలి అని అడిగారు. చాలా హ్యాపీగా మన దగ్గర అన్ని రకాల ప్లాంట్స్ దొరికినాయి కాబట్టి మేము ఒక స్టాల్ లో వచ్చామనుకోండి మొత్తం ప్లాంట్స్ అన్ని కూడా మేము కొనుక్కున్నట్టే అని చెప్పేసి చాలా మంది అన్ని మన దగ్గరే పర్చేస్ చేసుకుని వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఆ కొంచెం మంది అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపిస్తుందండి అని అన్నారు. మేము శాప్లింగ్స్ అయితే అమ్మమండి, చిన్న చిన్న ప్లాంట్స్ ని కొమ్మలు పెట్టి ప్రాపగేట్ చేసిన ప్లాంట్స్ కూడా కాదనమాట. మేము ఆల్రెడీ మా దగ్గర మెచ్యూర్డ్ టైం వచ్చిన తర్వాతే మేము ప్లాంట్స్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. మా దగ్గర ఇంచుమించుగా ఒక సిక్స్ మంత్స్ నుంచి మా దగ్గర ఉన్న తర్వాత ఇక్కడ వాతావరణానికి అలవాటు పడిన తర్వాత అప్పుడే మేము ప్లాంట్స్ అయితే సేల్ చేయడం జరుగుతుంది అనమాట. కొన్ని రకాల ప్లాంట్స్ మాకు వర్షానికి అక్కడ అందంగా అనిపించలేదు. ఆర్కిడ్ రోజ్ అయితే చాలా మంచి ప్లాంట్ అండి. అయితే అక్కడ ఉన్న వర్షాలకి ఫ్లవరింగ్ అంతా కూడా వళ్ళిపోయినట్టు అయిపోయింది.
అది అది కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. కానీ మిగతా అన్ని ప్లాంట్స్ కూడా చాలా బాగా సేల్ అయినాయండి. ఆ సంపెంగలు ఒకటి, సంపెంగ ప్రతి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరు రకాల సంపెంగలు పట్టుకు వెళ్ళారు. అది మట్టికి మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా తృప్తిగా అన్ని రకాలు ఒక్క చోటనే దొరుకుతున్నాయి కదా అన్న ఆనందంతో మొత్తం ఆరు రకాల సంపెంగల్ని కలిపి పట్టుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇంకా కొన్ని రకాలు ఉన్నాయండి. ఇప్పుడు ఈ కదంబం plant, rudraksha plant, Thai gardenia, pink gardenia ఇటువంటివన్నీ కూడా బయట నర్సరీస్ లో కొంచెం తక్కువగా దొరుకుతాయండి. ఇటువంటి కొత్త వెరైటీస్ అన్ని కూడా మీరే తీసుకొస్తున్నారని చెప్పేసి మమ్మల్ని అప్రిషియేట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks చెప్తున్నాను. ఎక్కడ చూసినా ఆ నర్సరీ మేళాలో ఏ స్టాల్ గురించి మాట్లాడుకున్నా ముందు బృందావన్ గార్డెన్స్ గురించే మాట్లాడుకుంటున్నారని కొంచెం మంది యూట్యూబర్స్ చెప్పేటప్పటికి చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కాస్ట్లు ఎక్కువ ఉన్నాయని వాళ్ళే చెప్తున్నారని, అయినా సరే ఈ స్టాల్ ను చూడాలి, ఈ స్టాల్ లో మంచి వెరైటీ ఉంటది, ఎక్కువ వెరైటీ ఉంటది, ఇండోర్ వెరైటీ ఉంటుంది, ఫ్లవరింగ్ వెరైటీ ఉంటుంది, అవుట్డోర్ వెరైటీ ఉంటుంది, ఇలా రకరకాలుగా మన స్టాల్ గురించి అయితే చెప్పుకోవడం అయితే జరిగింది. ఇదంతా కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను లాస్ట్ త్రీ టైమ్స్ నుంచి కూడా నర్సరీ మేళాకు వస్తున్నాను. అయినా సరే ఈసారి ఎందుకో చాలా ఎక్కువగా సబ్స్క్రైబర్స్ అన్న వాళ్ళు గుర్తుపట్టడం అని కూడా కాదండి, నమ్మకం అనమాట. మీరు చూపించిన ప్లాంట్స్ మాకు కావాలి, ఇది కొత్త వెరైటీ అని చెప్తున్నారు, మీరు అదైతే ఎలా పెంచుకోవాలన్నది కూడా చెప్తున్నారు కాబట్టి మేము మీ దగ్గర పర్చేస్ చేస్తామని చెప్పి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అటువంటి వాళ్ళందరినీ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మనకి డైరెక్ట్ గా ఒకరికి ఒకరికి కనెక్షన్ లేకపోయినా సరే యూట్యూబ్ ద్వారా అయినా సరే అంత నమ్మకాన్ని పెంచుకున్నారా అని అంటే కనుక మేము అంత మీకు ప్లాంట్స్ ఇచ్చినప్పుడు కూడా మాకు ఏ రిమార్కు రాకుండా మేము మంచి ప్లాంట్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము పెద్ద ప్లాంట్స్, మెచ్యూర్డ్ ప్లాంట్స్ తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. ఆ ఈ విషయాన్ని ఇప్పుడు అందరికీ కూడా స్పెషల్ thanks చెప్పడం కోసమే అసలు నేను ఈ వీడియో చేయడానికి అయితే కారణం అయితే మటుకి అదేనండి. ఆ ఇంకా ఈ మినియేచర్ కదమ్మం ఇది నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, శ్రావణ మాసంలో మనకి మినియేచర్ కదంబం వచ్చిందండి, శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి అలంకరించడం కోసం వచ్చిందని చెప్పేసి ఒక వీడియో కూడా చేశానండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దసరా టైంకి రెండు నెలలు అయిపోతుంది కదా, మళ్ళీ దసరా టైంకి ఒకటి రెండు మూడు ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి. ఇదిగోండి ఇక్కడైతే ఇంకొక బడ్ కూడా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చిగుర్లు వస్తున్నాయి, ఇవన్నీ కూడా బడ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ చిన్న ప్లాంట్ విషయానికి వచ్చేటప్పటికి ఈ చిన్న ప్లాంట్ ఇంకో సిక్స్ మంత్స్ పడుతుంది. దీనికి దీనికి ఏజ్ లో కూడా టూ అంటే ఒక సంవత్సరం వల్ల ఏజ్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇది టూ ఇయర్స్ ప్లాంట్ అండి. నా దగ్గరకు వచ్చేటప్పటికి ఇంత ప్లాంటే, ఆ ఇప్పుడు అది కొంచెం పెద్దదైంది, ఆ కానీ ఇంకా బుషీగా ఉండేది. మొన్న మొన్న నర్సరీ మేళా టైంలో కానీ అంతకు ముందు కానీ నేను కొంచెం ఊర్లు వెళ్ళడం వల్ల ప్లాంట్ అన్నది కొంచెం డల్ అయ్యింది. కానీ ప్లాంట్ అయితే సర్వైవ్ అయ్యింది మనకి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రూట్స్ అన్నవి కదంబానికి రూట్స్ అన్నవి ఇలా కిందకి వచ్చేస్తూ ఉంటాయండి. అందుకనే మనం దానికి వాటర్ సప్లై చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా మనకి మెయిన్ ఏంటంటే కింద ప్లేట్ని పెట్టడం వల్ల ఏంటంటే ఆ రూట్స్ ద్వారా వాటర్ పీల్చుకోకపోయినా సరే మనకి వేడికి ఎవాపరేట్ అయిన వాటర్ అంతా కూడా మొక్కకు పడుతుందండి. ఇది నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే నేను ఏ ప్లాంట్కి అయితే డల్ గా అయిపోతుంది అనుకున్న ప్లాంట్ కి కింద రూట్స్ లేకపోయినా సరే నేను వాటర్ పెడతాను. అలా పెట్టడం వల్ల ఏంటంటే మొక్క కొంచెం బ్రషీగా ఫ్రెష్ గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. దాని గురించే నేను కింద ప్లేట్ని అయితే అరేంజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ ప్లాంట్ గురించి డీటెయిల్స్ ఏమన్నా మీకు కావాలని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న షేరింగ్ థాట్స్ నెంబర్కి కానీ లేదా మన బృందావన్ గార్డెన్స్ నెంబర్కి కానీ మీరు కాంటాక్ట్ అయినట్లయితే కనుక తప్పకుండా ప్లాంట్ డీటెయిల్స్ కానీ ఆ ప్లాంట్ మేము ఏ విధంగా పంపిస్తామని కానీ మీరు మెసేజ్ ద్వారా మమ్మల్ని అడగొచ్చు, లేదా ఫోన్ చేసి అడగొచ్చు. ఎలా అయినా సరే మీకైతే రిప్లై ఇస్తామండి. అయితే చాలా చిన్న చిన్న విషయాలకి సిల్లి సిల్లి విషయాలు మాకు కాల్ చేసి దానికి రెమెడీస్ అడుగుతూ ఉన్నారు కొంచెం మంది. అలా చేసేవాళ్ళు కొంచెం మంది ఉన్నారండి. ప్లీజ్ అండి, చాలా బిజీగా ఉంటాము. ప్లాంట్స్ ఇప్పుడు ఈ ప్లాంట్స్ పార్సిల్స్ చూసుకోవాలి, బుకింగ్స్ చూసుకోవాలి, వీటితోనే మేము చాలా బిజీగా ఉంటాము. చిన్న చిన్న విషయాలకి ఆకు రాలిపోతుందని, లేకపోతే ఈ దీనికి ఏం చేయాలి, ఆకు రాలిపోతుందండి ఏం చేయాలి, ఫ్లవరింగ్ రావాలంటే ఏం చేయాలంటే నేను ఆల్రెడీ అన్నీ కూడా మీకు వీడియోలో చెప్తూనే ఉంటానండి. అసలు ప్లాంట్కి ఏం చేయాలన్నది మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటే కొంచెం మాకు టైం సరిపోవట్లేదు అనమాట. కొంచెం ఆలోచించుకుని కాల్ చేసే ముందు ఆలోచించుకుని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేయండి. లేదా ఒకసారి కాల్ లిఫ్ట్ చేయకపోతే కనుక మీరు మెసేజ్ ద్వారా తెలి అడిగారు అనుకోండి, మాకు ఖాళీ ఉన్నప్పుడు మేమైతే రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాము. ఇంకో విషయం ఏంటంటే ఎవరికైనా సరే పార్సల్స్ రాలేదు, మేము పార్సల్స్ చేయడం మర్చిపోయామని అంటే కనుక మీరు ఒకటికి రెండు సార్లు మాకు రిమైండ్ చేయండి. ఒక నెల రోజులు అయిపోయినా సరే మీకు పార్సల్ అందలేదు అని అనుకోండి, మేము మర్చిపోయామని మీరు రిమైండ్ చేయవలసిన అవసరం అయితే ఉందని అర్థం అనమాట. ఒక వారం రోజులు లేట్ అయిందంటే ఇక్కడ మాకు పార్సల్స్ వేయడానికి వీల్లేదు, లేదా కార్గో వాళ్ళు ఏదైనా ప్రాబ్లం చెప్తున్నారు, ఇటువంటివి ఏమన్నా అయితే కనుక మేము పార్సల్స్ వేయడం లేట్ అవుతుంది అనమాట. లేకపోతే మీకు ముందుగానే చెప్పేస్తామండి, ఈ ఈ టైంకి పార్సల్ వేయడం కుదరదు, కొంచెం లేట్ అవుతుందని మేము ముందుగానే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఆ పార్సల్ మీరు పార్సల్ బుక్ చేసుకున్న తర్వాత వన్ వీక్ టైం అయితే మాకు ఇవ్వండి. ఎందుకంటే పార్సల్ని ప్యాక్ చేయాలి కదా, ఆ అంటే ఆ ప్లాంట్ని నీళ్లు లేకుండా సర్వైవ్ అవుతుందా లేదా టెస్ట్ చేసి అప్పుడైతే మేము పంపించడం జరుగుతుంది. ఒక్కొక్కసారి పార్సిల్స్ లో లేట్ అయిపోతూ ఉంటుంది కదా, దాని గురించి అని చెప్పేసి మేము అవన్నీ కూడా ఆలోచించుకుని వన్ వీక్ టైం తీసుకుని అప్పుడు పంపించడం అయితే జరుగుతుందండి. కొంచెం మంది ఇంకా కొంచెం మంది డిటిడిసి ద్వారా పంపమంటున్నారు. కదంబం ప్లాంట్ అయితే డిటిడిసి ద్వారా పంపించాలంటే చాలా కష్టం అండి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఈ పాట్ ఇప్పుడు త్రీ కేజెస్ ఉంటుందండి, ఈజీగా త్రీ కేజెస్ ఉంటుంది అనమాట. ఈ త్రీ కేజెస్ ప్లాంట్ ని మేము ఆన్లైన్ లో పంపించాలని అంటే గనక మనకి కేజీకి వన్ ఫిఫ్టీ అండి. విత్ ఆంధ్రాలో అయితే కేజీకి వన్ ఫిఫ్టీ పడుతుంది. ఇంకా పెరిగే కొద్దీ కూడా వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఎన్ని కేజెస్ అయితే అంతా పెరిగిపోతుంది అనమాట. అంటే ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ ఈ ప్యాకింగ్కే అయిపోతుందండి. అంత అమౌంట్ డిటిడిసి పెట్టి కంటే కూడా మీరు మీ దగ్గరగా ఉన్న ఏదన్నా ఆర్టీసీ నెంబర్ చెప్పారనుకోండి, టెన్ కేజెస్ మనకి టూ హండ్రెడ్ లో వచ్చేస్తుంది. కాబట్టి పార్సిల్ రేటు మీరు అదే విధంగా పార్సిల్ బుక్ చేసుకున్నారనుకోండి, కార్గో ద్వారా బుక్ చేసుకున్నారనుకోండి, కార్గోకి వేయమని చెప్పారనుకోండి, మాకు ఈజీ అవుతుంది, మీకు ఈజీ అవుతుంది అనమాట. ఎంత పెద్ద పెద్ద ప్లాంట్స్ ని మేము ఆన్లైన్ అంటే కొరి డిటిడిసిలో కానీ లేదా ఏదైనా కొరియర్ లో పంపించాలని అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. లైట్ వెయిట్ పెట్టి కోకోపీట్ లో పెట్టి, అంటే ఇప్పుడు రూట్స్ పీకేసి మేము ఇండ్లోంచి బలవంతంగా మొక్కను పీకేసి కోకోపీట్ లో పెట్టి పంపించిన మీ దాకా వచ్చేదాకా సర్వైవ్ అయినా తర్వాత సర్వైవ్ అవ్వకపోతే మళ్ళీ మీరే ఫొటోస్ పెడతా ఉంటారు, నా ప్లాంట్ సర్వైవ్ అవ్వలేదండి అని. మేము ముందే చెప్తున్నామండి, మీరు దయచేసి ప్లాంట్స్ అన్నవి ఆన్లైన్ అంటే మాకు బస్ ద్వారానే తీసుకోండి. ఎక్కువగా డిటిడిసికి వెళ్లకుండా బస్ బస్ కార్గో ద్వారా ఎక్కువ బుక్ చేసుకున్నారనుకోండి, మాకు మీకు కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మా వీడియో రీచ్ అనేది పెరుగుతుంది అనమాట. ఎక్కువ మందికి వీడియో అన్నది ప్రమోట్ అవుతూ ఉంటుంది. అలా ప్రమోట్ అవడం వల్ల చాలా మారుమూల ప్రాంతాల్లో ఉన్న కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ కూడా మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ఎక్కువ మంది ప్లాంట్స్ పర్చేస్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే అండి.